రైట్ మిత్రులారా, ముందుగా బీటీ న్యూస్ కి స్వాగతం. మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దెబ్బ మీద దెబ్బ మామూలుగా పడతలేదు. అది ఏ విధంగా పడుతున్నది అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నెత్తి పట్టక ఎటికలు వీక్కుంటున్నాడంట. అది మామూలుగా వీక్కుంటలేదంట. మనం కూడా ఇంకా ఫ్యూచర్ లో ఇంకా ఇంకా నాలుగు సంవత్సరాల్లో మనం కూడా ఎటికలు ఎట్లా వీక్కుంటున్నారో మనం లైవ్ లో కూడా చూద్దాం. మనం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైననే ఎమ్మెల్యేలు, తన కాంగ్రెస్ పార్టీ సొంత ఎమ్మెల్యేలే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకము మామూలుగా అయితలేరంట. అసలు ఈ వ్యతిరేకం ఎట్లా అవుతున్నారు అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నారంట ఎమ్మెల్యేలు. సార్, మీరు మీరు హామీల మీద హామీలు ఇచ్చిర్రు, మేము అది చేస్తాం ఇది చేస్తాం అని మీరు బాగానే హామీలు ఇచ్చిర్రు, కానీ మేము మేము మా నియోజకవర్గంలో గ్రామాలలో పోవాలంటే మాకు సిగ్గు సిగ్గుచేటు అవుతుంది సార్, మేము ముఖాలకు తిప్పుకొని వెళ్ళవలసి వస్తుంది అంట మాట్లాడుతున్నారంట ఎమ్మెల్యేలు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే తలకాయ తలకాయ ఇక్కడ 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 ఇక్కడ, ఎందుకంటే తనకు ఏం ఏం సమాధానం చెప్పాలనో తెలుస్తలేదంట. ఆ బడ్జెట్ వేలకు వేలకు వేల కోట్లు వేల కోట్లు బడ్జెట్ తీసుకొస్తున్నారంట, కానీ మరి అది ఎక్కడ పోతున్నాడో కూడా అసలు ఆయనకు అర్థమే అవుతలేదంట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు అందరు కలిసి ఏమని మాట్లాడుకుంటున్నారంట అంటే, ఆ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పరిపాలన ఆ సీఎం పదవిలో అతనే ఉండాలా, ఇంకెవరు ఉండొద్దంట అని ఇది ఇంత కొద్దిగా టాకే టాకెళ్తుందంట. అంటే ఎమ్మెల్యేలు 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 కలిసి ఇది ఇంత టాకెల్ వెళ్తున్నారంట, మాట్లాడుకుంటున్నారంట. ఆ అతను ఒక్కరే అతను ఒక్కరేనా, ఆ మనం ఇంతమంది ఉన్నాము, మన దాంట్లో కూడా ఎవరో ఒకరు ఎవరో ఒకరు ఎమ్మెల్యేలు ఎవరో ఒకరు ఆ సీఎం పదవిలో మనం కూర్చోవాలి కదా, ఆ అతను ఒక్కరేనా, ఆ ఏ ఏం చేస్తున్నట్లు, ఆ సీఎం పదవి సీఎం సీఎం పదవిలో ఉన్నాడు కానీ ఏం చేస్తున్నట్లు, ఆ ప్రజల్లో వెళ్తున్నాడు కానీ ఏం చేస్తున్నట్లు, ఆ మనము గ్రామాలలో ఎట్లా ముఖం చూపెట్టుకోవాలంట అని నెత్తి పట్టుకుంటున్నారంట ఎమ్మెల్యేలు, మామూలుగా పట్టుకుంటలేరంట. కానీ మిత్రులారా, నేను ఒకటే చెప్తున్నా, మన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎవరు కావాలంట అంటే రేవంత్ రెడ్డి కావాలి. మామూలుగా లేకుంటది టాకింగ్ పవర్ అనేది, మామూలుగా లేకుంటది. మన బీఆర్ఎస్ ముఖ్యమంత్రి అంటే కేసీఆర్ కావాలి. ఎందుకంటే బాబా అది టాకింగ్ పవర్ మామూలుగా లేకుంటది. టాకింగ్ పవర్ అయినా సరే ఎవరన్నా కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి అయ్యే మునగాడు ఎవరన్నా ఉన్నారా? ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఇంతమంది ఎమ్మెల్యేలలో ఒక్కరన్నా మునగాడు ఎవరన్నా ఉన్నాడా? అది రేవంత్ రెడ్డి మాత్రమే. బీఆర్ఎస్ లో ఎవరన్నా మునగాలు అంతమందిలో ఎవరన్నా మునగాలు ఎవరన్నా ఉన్నారా? అది కేసీఆర్ మాత్రమే. అందుకే ఒకసారి బాగా గమనించండి మిత్రులారా. అంటే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి పైన ఎట్లాంటి ఆరోపణలు వస్తున్నాయి అంటే తన తన ఎమ్మెల్యేలు ఎంపీలు ఆరోపణలు చేస్తున్నారు, అతని పైన నెగిటివ్ నెగిటివ్ గా ఆలోచన చేస్తున్నారు అతని పైన. తన పరిపాలన ఏ విధంగా ఉంది, ఆ తను బ్యాడ్ అయింది కాకుండా మనల్ని కూడా బ్యాడ్ చేస్తున్నాడు, మన మనం గ్రామాలలోకి వెళ్లకుండా చేస్తున్నాడు అన్నట్లు మొత్తం ఎమ్మెల్యేలు మాట్లాడుకుంటున్నారు. ఇంకా ముందు ముందు కూడా చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా, మనము ఆ ముందు ముందు కూడా చూసే ప్రయత్నం చేద్దాం.